హాయ్, హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, పెన్షనర్లకు అదిరిపోయే గుడ్ న్యూస్. పెన్షన్ రికవరీపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఉద్యోగి పెన్షన్ కమ్యూటేషన్ రికవరీపై సుప్రీంకోర్టు నోటీసులు. ఇక పదవీ విరమణ పొందిన ఉద్యోగుల పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ వ్యవధిపై సుప్రీంకోర్టు కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్పై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఏపీ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఇక పిటిషనర్ బి అప్పారావు అనే రిటైర్డ్ తహసీల్దారు ఈ కేసును దాఖలు చేశారు. ఆయన వాదన ప్రకారం తాను పొందిన కమ్యూటేషన్ మొత్తం 7.55 లక్షలు. వార్షిక 8% వడ్డీతో కలిపి లెక్కిస్తే కేవలం 11 సంవత్సరాలు 3 నెలల్లోనే రికవరీ పూర్తవుతుందని పేర్కొన్నారు. అయినప్పటికీ ఏపీ సివిల్ పెన్షన్స్ రూల్స్ 1944లోనే సెక్షన్ 18 ప్రకారం 15 సంవత్సరాల పాటు రికవరీ కొనసాగించటం అన్యాయం, రాజ్యాంగ విరుద్ధమని వాదించారు. ఇక హైకోర్టు గత ఏప్రిల్ 28వ తారీఖున ఇచ్చిన తీర్పులో 15 సంవత్సరాల రికవరీ తప్పనిసరి అని స్పష్టం చేసింది. దీనిని సవాలు చేస్తూ అప్పారావు సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలు చేశారు. జస్టిస్ జేకే మహేశ్వరి అలాగనే జస్టిస్ విజయ్ బిష్ణోయ్ల ధర్మాసనం ఈ పిటిషన్పై విచారణ జరిపి రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఇక ఈ పరిణామం పెన్షనర్ వర్గాల్లో చర్చనీయాంశమైంది. 11 సంవత్సరాల్లోనే రికవరీ పూర్తవుతున్నప్పటికీ అదనంగా 3 సంవత్సరాలు 7 నెలలు రికవరీ కొనసాగించడం వల్ల పెన్షనర్లకు నష్టం కలుగుతోందని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. న్యాయ నిపుణుల అభిప్రాయం ప్రకారం సుప్రీంకోర్టు అనుకూల తీర్పు ఇస్తే దేశవ్యాప్తంగా కూడా లక్షలాది పెన్షనర్లకు భారీ ఊరట లభించే అవకాశం అయితే ఉంది. తదుపరి విచారణలో ఈ నిబంధనల చట్టబద్ధత, రాజ్యాంగ భద్రతపై స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంది.